హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మా చిన్నబాబు birthday స్పెషల్ వీడియో అనమాట ఇదంతా. సో ఇది నేను ముందు రోజు షూట్ చేశాను. మేము పిస్తా హౌస్కి వెళ్ళామన్నమాట కేక్ తీసుకోవడానికి. సో అక్కడ షూట్ చేసింది. ఈసారి థీమ్ అయితే జంగిల్ థీమ్ అనుకున్నాము బర్త్డే అంతా కూడా. సో ఇది ముందు రోజు నైటే నెక్స్ట్ డే మార్నింగ్కి ఏమేం కావాలి అదంతా ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ప్రతిసారి ఇంతే, ఎప్పుడు బర్త్డే వచ్చినా కూడా ముందు రోజే ప్రిపేర్ చేసుకుంటాను, మళ్ళీ నెక్స్ట్ డే అంతా హడావిడి ఉండకూడదని. సో నేను అవన్నీ కూడా గిఫ్ట్స్ నేను ఇంతకు ముందు వీడియోలో చూపించాను కదా, అవన్నీ నేను వాడి బర్త్డే కోసం అని ముందే ప్లాన్ చేసి పెట్టుకున్నాను. స్కూల్కి ఏం పంపించాలి, ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏమి ఇవ్వాలి అనేది నేను ముందే ప్లాన్ చేసుకున్నాను అనమాట. సో అవన్నీ ఇంటికి వచ్చిన వాళ్ళకైతే కప్స్ ఇద్దాం అనుకున్నాను ఈసారి. అండ్ స్కూల్కి వచ్చేసి అలా చిన్న చిన్న గేమ్స్ ఆడుకునేలాగా ఫన్ క్రియేట్ చేసేలాంటి అన్నీ ఇచ్చానమాట. సో వాడు ఆల్రెడీ ప్లే స్కూలే, సో అందుకని పిల్లలు ఆడుకునేలా ఉండాలి, చిన్న చిన్న ఐటమ్స్ హ్యాండీగా ఉండాలని చెప్పి అవన్నీ పెట్టాను. ఇప్పుడైతే మా బాబుని రెడీ చేసేసి స్కూల్కి పంపిస్తున్నాం మార్నింగ్. ఇది బర్త్డే రోజు. సో ఆ రోజు స్కూల్కి రెడీ అయిపోయాడు. ఎంత క్యూట్గా ఉన్నాడో ఆ డ్రెస్లో. ఈ డ్రెస్ వల్ల పెద్దమ్మ పెద్దనాన్న ఇచ్చారనమాట. యాక్చువల్లీ ఇది లాస్ట్ ఇయర్ పెట్టారు వాళ్ళు, కాకపోతే అప్పుడు వాడికి చాలా లూజ్ అయిపోయి సరే ఇంకా కొత్త డ్రెస్సే కదా అని చెప్పి రెండు డ్రెస్సులు తీసుకోవాలా, మార్నింగ్ ఈ డ్రెస్ వేసేసి ఈవినింగ్ కొత్త డ్రెస్ తీసుకుందాం అనుకున్నాము. సో ఈ డ్రెస్లో అయితే చాలా ముద్దుగా ఉన్నాడు. మీకు ఎలా అనిపించాడో కూడా చెప్పండి. అండ్ వాడికి ఖచ్చితంగా మీరు అందరూ బ్లెస్ చేయండి అండ్ విష్ చేయడం మర్చిపోవద్దు. ఆ రోజు టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ అక్షింతలు వేస్తూ ఉంటే ఎంత క్యూట్గా అనిపించాడో, నా దిష్టి తగిలేలా ఉంది అనిపించింది వాడిని చూస్తూ ఉంటే. బట్ అప్పుడే చాలా పెద్దోడైపోయాడు, మాటలు వచ్చేస్తున్నాయి, నడకొచ్చేసింది. పిల్లలు మన ముందే భలే ఎదిగిపోతూ ఉంటే అసలు భలే అనిపిస్తుంది కదా. సో ఇక్కడ గులాబ్ జామ్ తినిపిస్తున్నా, చాలా క్యూట్గా కనబడుతున్నాడు ఆ రోజు. నేను ఎన్నిసార్లు అన్నాను నా దిష్టి తగిలేలా ఉంది వీడికి అని. ఆ రోజు ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది స్కూల్కి. పెద్దోని స్కూల్కి పంపించేసి ఆ తర్వాత మేము విన్షుని తీసుకొని స్కూల్కి వెళ్ళిపోయామన్నమాట. స్కూల్ కన్నా ముందు టెంపుల్కి వెళ్ళాం ఫస్ట్. టెంపుల్ తీసుకెళ్ళి అక్కడ దర్శనం అవి చేయించి అర్చన చేయించేసుకొని అక్కడ నుండి మళ్ళీ స్కూల్కి పంపించేసాము. కొబ్బరికాయ కూడా తనే కొడతానన్నాడు. చాలాసేపు క్రాంకీ అయిపోయాడు స్కూల్ అక్కడ టెంపుల్కి వెళ్ళిన తర్వాత. తర్వాత కొంచెం సేపు అయితే సెట్ అయిపోయాడు. ఇక్కడ ఇంటికి వచ్చాము. ఈసారి స్పెషల్ ఏంటంటే మా చెల్లి వాళ్ళు వచ్చారు ఇంటికి. మా చెల్లి వాళ్ళ బాబు ఉన్నాడనమాట. తనకి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది వాడికి.
తనకైతే ఆ బెలూన్స్ అన్నీ చూసిన తర్వాత భలే సరదాగా అనిపించినట్టుంది. అస్సలు బెడ్ దిగలేదు. వాళ్ళ పెద్దనాన్న బెలూన్స్ అన్నీ బ్లో చేస్తుంటే అక్కడే కూర్చున్నాడు. చాలాసేపు అక్కడే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు. తను వచ్చాక కొంచెం మాకు ఈసారి ఎక్స్ట్రా జోష్ వచ్చింది ఇంట్లో. పిల్లల హడావిడి ఎక్కువైపోయింది ఆ రోజంతా. మా పెద్దబాబు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాము. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళి వచ్చిన తర్వాత నాకు మళ్ళీ స్టోర్లో కూడా వర్క్ ఉండే, మా హస్బెండ్కి కూడా వర్క్ ఉండి మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు వచ్చాక డెకరేషన్ స్టార్ట్ చేశాడు. మేమైతే జంగిల్ థీమ్ అనుకున్నాం కదా, గ్రీన్ అండ్ వైట్ కలర్ బెలూన్స్లో పెడదామని ప్లాన్ చేశాము. అసలు యాక్చువల్లీ జంగిల్ థీమ్ అనుకున్నాం కానీ అదేంటో అంటే అంత పర్ఫెక్ట్ జంగిల్ థీమ్ లాగైతే నాకు అనిపించలేదు. మీకేమనిపించిందో కూడా చెప్పండి. సో మేము ఆల్రెడీ చాలా లేట్, ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ ఎయిట్కి డెకరేషన్ కంప్లీట్ అయిందనమాట. అది అయిపోయే లోపే ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చేసారు. నాకే అనిపించింది చాలా లేట్ చేసేసినట్టున్నాము అని. పాపం అయినా ఎవ్వరూ ఏమీ ఫీల్ అవ్వలేదు, ఎందుకంటే నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ వరకు కూడా వచ్చిన వాళ్ళందరూ ఉన్నారు. పిల్ల చిన్న చిన్న పిల్లలతో వచ్చారు ఈసారి. కాకపోతే ఎవ్వరూ కూడా అరే లేట్ అయిపోతుంది అని ఒక్కరు కూడా అనలేదన్నమాట. సో చాలా హ్యాపీ. అండ్ మొన్న లాస్ట్ టైం తన్విక్ బర్త్డేకి మిస్ అయిపోయిన మిస్ అయిపోయారనమాట వీళ్ళందరూ. సో అప్పుడు ఏవేవో అకేషన్స్ ఉండడం వల్ల మిస్ అయిన వాళ్ళందరూ ఈసారి గుర్తుపెట్టుకొని మరీ మళ్ళీ వచ్చారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ ఆంటీ అంకుల్ వాళ్ళు ఏంటంటే పైన ఉంటారు. సో మా పిల్లల ఇంట్లో మా ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ అయినా కూడా వాళ్ళు ఖచ్చితంగా ఉంటే మాకు హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈసారి ఏంటంటే డ్యాన్స్లు అవి చేశారనమాట ఫ్రెండ్స్. వీళ్ళు నవ్య, తులసి అండ్ నర్మదా, హారిక వీళ్ళందరూ నా ఫ్రెండ్స్. సో వాళ్ళు బాగా అనిపించింది డ్యాన్స్ చేస్తుంటే. అంటే వచ్చి ఏదో వెళ్ళాము అనకుండా వాళ్ళ ప్రజెన్స్ చూపించారు కదా, అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ ఏదో సొంత వల్ల కలిసిపోతారనమాట. నాకు తిను నవ్య పరిచయం అయ్యి ఆల్మోస్ట్ కరెక్ట్గా వన్ ఇయరే అవుతుంది. బట్ ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా వెంటనే ఇంటికి వచ్చేస్తుంది అండ్ అంటే సపోర్ట్ చేస్తుంది. సరే నేను ఉన్నాను, నువ్వేం ఫీల్ అవ్వకు అని. నాకైతే బ్లెస్డ్ అనిపిస్తుంది. అండ్ తులసి స్పెషల్గా గ్రీన్ డ్రెస్ అమ్మాయి తులసి అనమాట. తను పరిచయమై ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఇప్పటికీ మేము రెగ్యులర్గా ఫోన్ మాట్లాడుకోకపోయినా పర్లేదు, బట్ ఎవ్రీ టైం ఏ ఏదైనా లోగా అనిపిస్తుంది అని అంటే మాత్రం తను పక్కా సపోర్ట్ చేస్తుంది. అరే నేను ఉన్నా కదా, నేను వస్తా లావణ్య, ఎక్కడున్నావు నువ్వు చెప్పు అనేసి వెంటనే ఫోన్ చేస్తుంది. మళ్ళీ స్టోర్కి వచ్చి మాట్లాడుతుంది అనమాట. సో అట్లాంటి ఫ్రెండ్స్ ఉంటే చాలు కదా అనిపిస్తుంది. నాకు ఏదైనా బాధగా అనిపిస్తే పక్కా నేను వీళ్ళతో షేర్ చేసుకోవడం అలవాటు అయిపోయింది ఇప్పుడు. అండ్ మా చెల్లి రాక రాక ఇంటికి వచ్చింది. అసలు తను రానే రాదు, ఆఫ్టర్ మ్యారేజ్ అయితే అసలు రావడమే మానేసింది. బట్ వచ్చిన తర్వాత మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది ఇక్కడ ఉంటే. ఇక్కడ ఉన్న రోజులు అయితే తను చూడాలి, తన ఫేస్లో ఆ గ్లో చాలా హ్యాపీగా ఫీల్ అయింది.
బాగా చేశారు డ్యాన్స్ అవన్నీ. మా చెల్లి డ్యాన్స్ బాగా చేస్తుంది, నాకు బాగా నచ్చుతుంది. ఇంకా నవ్య గురించి చెప్పక్కర్లేదు, తనని ఆల్మోస్ట్ మీరు యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో చూసారు కదా, ఫుల్గా డ్యాన్స్ చేస్తుంది అండ్ మంచి వ్లాగ్స్ కూడా చేస్తుంది. అండ్ తర్వాత మా బర్త్డే పార్టీ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మా చిన్నోడు బర్త్డే పార్టీ స్టార్ట్ అవ్వకముందు అంతా బాగానే ఉన్నాడు, బాగా ఎంజాయ్ చేశాడు, అందరు వస్తుంటే ఆడుతూ అలా బాగున్నాడు. వన్స్ పార్టీ స్టార్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళు యాక్చువల్లీ ముందే వచ్చారు కదా, మేము డెకరేషన్ స్టార్ట్ చేసే టైంకి మా గెస్ట్లు అందరూ వచ్చేసరికి వాళ్ళ చేతుల్లో అన్ని గిఫ్ట్లు చూశాడు. కథం ఇంకా స్టార్ట్ చేశాడు. ఆ గిఫ్ట్లు అన్నీ అప్పుడే ఓపెన్ చేస్తానని, అవి ఏం తెచ్చారో చూసేస్తానని గోల గోల చేశాడు. కేక్ కట్ చేసేటప్పుడు అంతా అదే గోల. ఒక్క ఫైవ్ మినిట్స్ ఉండరా అయిపోతుంది అంటే వినిపించుకునేదే లేదు. చిన్నపిల్లలందరూ ఇంతేనేమో. పెద్దబాబు దగ్గర వాడి పెద్దబాబు బర్త్డే ఉన్నప్పుడు నాకు ఇంత అనిపించలే, కానీ చిన్నోడిదైతే అమ్మో చుక్కలు చూపించాడు. కేక్ కట్ చేసే వరకు కూడా టెన్షన్ వచ్చేసింది, చేయిస్తాడా లేదా అని చెప్పి. లాస్ట్లో ఫస్ట్ మా కేక్ కటింగ్ అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్క వాళ్ళు మళ్ళీ వచ్చిన వాళ్ళందరినీ కేక్ తినిపించమని అక్షింతలు ఏమని చెప్తూ ఉంటే ఎవరితో వేయించుకోవట్లేదు. ఫుల్ ఏడ్చేశాడు, అల్లరల్లరి చేశాడు. వచ్చిన కార్లు గిఫ్ట్లు చాలా వచ్చాయి. సో అవన్నీ ఓపెన్ చేసి అప్పుడే ఆడేస్తాను అని చెప్పి అన్నీ ఓపెన్ చేసి పెట్టేసి ఇల్లంతా చిందరవందర చేసేసారు అసలు. బట్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఈ ఏజ్ మళ్ళీ రాదు కదా, నెక్స్ట్ ఇయర్ ఆ తర్వాత ఇయర్ అయితే వాడికి కొంచెం అర్థమయ్యే ఛాన్స్ ఉంటుంది. సో మనం చెప్పినట్టుగా స్మైల్ ఇవ్వు అంటే స్మైల్ ఇస్తాడు, నించో అంటే నించుంటాడు, అలా ఉంటుంది. బట్ ఇప్పుడు మాత్రం తనకి ఏది నచ్చిందో అదే చేస్తాడు. సో ఈ ఏజ్ మళ్ళీ రాదు కదా అని చాలా క్యూట్గా అనిపించింది. అన్ని బొమ్మలు తీసేసుకొని ఆడుతున్నాడు, ఎవరు చెప్పినా వినడు, వాడి లోకంలో వాడే ఉంటాడు. పిల్లలందరూ అలాగే ఉంటారు కదా, అందుకే యూనిక్గా అనిపిస్తారు మనకి. మనం చాలా అట్రాక్ట్ అవుతాం వాళ్ళకి తొందరగా, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు కాబట్టి నచ్చుతారు. ఇక్కడైతే మా చెల్లి వాళ్ళ ఆడపడుచు కూడా వచ్చారు, అదే స్పెషల్ ఈసారి మాకు. సో ఎప్పుడు రిలేటివ్స్ అంటే మా అక్క వాళ్ళు మాత్రమే కనబడతారు. ఈసారి మా చెల్లి మా చెల్లి వాళ్ళ ఆడపడుచు కూడా రావడం అయితే హ్యాపీగా అనిపించింది. ఇక్కడ చూడండి, కార్ కోసం కార్ ఓపెన్ చేస్తే చాలంట వాడికి, వాడికి ఫోటోలు దిగడానికి అస్సలు ఇష్టపడట్లేదు. అందరూ పాపం వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా ఓపిక్గా ట్రై చేశారనమాట, ఒక్క ఫోటో దిగరా ప్లీజ్ రా, ఒక్కటి దిగరా అని చెప్పి. బట్ వాడు అస్సలు ఛాన్సే ఇవ్వలేదు ఎవరికి. ఫైనల్గా కేక్ కటింగ్ బర్త్డే పార్టీ అయితే అయిపోయింది. సో ఇక్కడ గిఫ్ట్లు అవి ఇస్తున్నారనమాట. బట్ అసలు ఇవ్వనివ్వలేదు, చాలా అల్లరి చేశాడు, దిగిపోవడం ఎంతసేపు ఎత్తుకున్నా ఆగలేదు. ఆ తర్వాత ఇంకా పిల్లలందరికీ కేక్ కటింగ్ అవన్నీ చేసి అందరికీ ఇచ్చాము. హైలైట్ ఏంటంటే బొమ్మలు ఇవ్వడమే ఆలస్యం, సెకండ్స్లో విరగ్గొట్టేశాడు. ఇక్కడ మా ఫ్రెండ్ రీనా నా బెస్టీ, అందరికీ తెలుసు, నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా తను చూపించాను కదా. సో నాకున్న క్లోజ్ బెస్ట్ ఫ్రెండ్లలో అదొకటి.
తన గురించి అయితే అసలు స్పెషల్గా చెప్పాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే నేను చాలాసార్లు చెప్పాను తన తన గురించి. అంత క్లోజ్ అండ్ తన లే తను లేకపోతే మేబీ నేను ఏ పని చేయలేనేమో, అంత డిపెండెంట్ కూడా తన పైన. తనంటే నాకు అంత ఇష్టం కూడా, తనకు కూడా అంతే. సో వాళ్ళ ఫ్యామిలీ కన్నా ఎక్కువ నన్నే ట్రీట్ చేస్తుంది కాబట్టి నేను కూడా అంతే ట్రీట్ చేస్తాను తనని. ఇక్కడ ఏంటంటే మా ఫ్రెండ్స్తో ఫుల్ చిట్ చాట్ అనమాట. వాడి బర్త్డేనా నా బర్త్డేనా అన్నంత హడావిడి అయిపోయింది అక్కడ. తన బర్త్డే అయిపోయిన తర్వాత వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోయి కూర్చున్నాడు మా చిన్నోడు. కానీ మేము మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసాం. ఎవ్రీ ఇయర్ మేబీ వాళ్ళు పెద్దగా అయ్యే వరకు వాళ్ళ పుట్టినరోజు కూడా నేనే ఎంజాయ్ చేసేలా ఉంటున్నా. సో అప్పటికే చీకటి అయిపోయింది, అందరూ వెళ్ళిపోతున్నారు ఇంకా.
Happy birthday, bye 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 bye.
anyway అంతే ఈ video guys. Thank you so much for watching this video. మీరు కనుక నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.